సో డ్రింక్ వాళ్ళకు కూడా స్పెషల్గా దీని నుంచి వాటర్ వచ్చేదని ఛాన్స్ ఉందంటారా?
ఒక పెగ్ మందు అనేది ఎవరైనా తాగారనుకోండి, వాళ్లకు విచ్ఛిన్నం చేయడం కోసము, అంటే ఆ మందుని విచ్ఛిన్నం చేయడం కోసము మన లివరు మినిమం నాలుగు గంటలు కష్టపడుతుందండి. ఇదే హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ తాగారనుకోండి, ఆ విచ్ఛిన్న ప్రక్రియ అనేది ఈ వాటర్ ఆల్రెడీ పల్చగా ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఆటోమేటిక్గా పల్చగా చేసేస్తుంది.
అవును. సో ఫస్ట్ టైం మీరు మా ముందుకి మిషన్ తీసుకొచ్చారు. సో ఇది వర్క్ కానీ ఎలా చేస్తుంది, సో ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయంటి ఒకసారి?
యా మేడం, ఇది హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ ఇచ్చేది మేడం. మనం ఇన్బుల్ట్ ఆర్ఓ సిస్టంలోనే మిమీ ప్లస్ అయోనైజర్ అంటారు దీన్ని, మిమీ ప్లస్ అయోనైజర్ అని పెట్టాము.
అవును.
దీంట్లో మీరు బ్యూటీ వాటర్ తీసుకోవచ్చు, అంటే మీరు బ్యూటీ వాటర్ తీసుకోవచ్చు, హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ తీసుకోవచ్చు, ప్లస్ మెడిసిన్ వాటర్ తీసుకోవచ్చు.
నమస్తే, welcome to ManamTv. ఒక మనిషికి హెల్దీ ఫుడ్ ఎంత ఇంపార్టెంటో హెల్దీ వాటర్ కూడా అంతే ఇంపార్టెంట్. వాటర్ అనేది ఒక మనిషి జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. అలాంటి వాటర్ని మనం ఎంతవరకు కరెక్ట్గా తీసుకుంటున్నాం? ఈ మధ్య కాలంలో డాక్టర్స్ అయితే ఆల్కలైన్ వాటర్ తీసుకోవాలి అంటున్నారు. అసలు ఆల్కలైన్ వాటర్ అంటే ఏంటి, ఎలా తీసుకోవాలి, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, వీటి గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు Pure Jal manager. Hello sir, నమస్తే.
నమస్తే మేడం.
సార్, అయితే మీరు మాకు లైవ్లో పిహెచ్ లెవెల్స్ డిఫరెన్స్ చూపిస్తా అన్నారు, సో చూపించేసండి.
అవునండి. యా మేడం, ఇవి వచ్చేసి యాక్చువల్గా ఇది ట్యాప్ వాటర్ అండి, అంటే మనం న్యూట్రల్ వాటర్ అన్నాం కదా, ట్యాప్ వాటర్.
అవును.
ఈ వాటర్ కొద్దిగా తీసుకుంటున్నాను చూడండి. తర్వాత ఇవి వచ్చేసి మన ఆర్ఓ వాటర్, అందరం మినరల్ వాటర్ అని తాగుతున్నాం కదా, ఈ ఆర్ఓ వాటర్.
అవును.
నేను టీడీఎస్ చూపించట్లేదు, టీడీఎస్ అనేది మనం ఇష్టం, అది మనకు ఏ కస్టమర్ని బట్టి ఎంత కావాలనేది మనం అంత సెట్ చేసుకోవచ్చు, దాని పరంగా ఇబ్బంది లేదు.
ఏ అవును.
ఈ పిహెచ్ఏ మెయిన్ మేజర్ ఇంపార్టెంట్. ఇది చూసినాము. ఇది మా company hydrogen rich alkaline water అండి, ప్యూర్ జెల్ ఇది.
ఆహా. సో బాటిల్ కూడా అదే అంటారా?
అవునండి. ఇప్పుడు దీంట్లో వేసాను. ఇప్పుడు దీనిలో మనము ఫస్ట్ మీకు హైడ్రోజన్ టెస్ట్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం హైడ్రోజన్ చూడాలనుకుంటే, water hydrogen rich alkaline water కాదని చూడాలనుకుంటే మనం టార్చ్ లైట్ వేసి పెట్టాము, దీని కింద పెట్టామనుకోండి, చూడండి మీకు ఏమన్నా కనపడుతున్నాయా అణువులు? లేవు.
ఆహా, లేదు సార్.
సేమ్ మనం ఆర్ఓ వాటర్ తీసుకున్నాము. ఈ వాటర్కి చూడండి, దీంట్లో కూడా మనకి ఏమి లేదు, ఎలాంటి ప్లేన్.
లేవు అసలు. అవును.
అదే ఈ హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ చూడండి, మీకు అన్ని బబుల్స్ ఎన్ని కనబడుతున్నాయి చూడండి, బబుల్స్ పైకి వస్తున్నట్టు.
అణువులు. అవును. అవును.
ఇది డిఫరెన్సెస్ హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్కి నార్మల్ ఆల్కలైన్ వాటర్కి అయితే కనపడవు, హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్కి మాత్రమే కనపడతాయి.
అవును, కనపడవు.
దీంతోపాటు ఇప్పుడు మనం పీహెచ్ చూపిస్తున్నాం చూడండి, మనం పీహెచ్ టెస్ట్ చేస్తున్నాము. ఈ పీహెచ్ లిక్విడ్ అనేది మనం ఈ దీంట్లో త్రీ డ్రాప్స్ వేసాము. ఇది డైరెక్ట్గా మన బోర్ వాటర్ అంటే ట్యాప్ వాటర్ ఏదైనా, దీన్ని పీహెచ్ చేసుకుంటే మనకు న్యూట్రల్లో ఉంది, గ్రీన్ కలర్లోకి వచ్చేసింది.
అవును. అవును.
మనం ఈ న్యూట్రల్ ఉన్న వాటర్ మనం ఆర్ఓ సిస్టంలోకి ఎప్పుడైతే పంపిస్తున్నామో టీడీఎస్ అనేది ఇంక్రీజ్ చేసుకున్నా కూడా పీహెచ్ అనేది చూడండి ఏమన్నా ఇంక్రీజ్ అవుతుందామో చూడండి. దీంట్లో వేసాను, ఇది చూడండి ఏ కలర్లోకి మారిపోయిందో, ఎల్లో కలర్లోకి మారిపోయింది.
ఎల్లో కలర్లో మారింది.
ఇప్పుడు ఈ వాటర్ తీసుకొని మన హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ ఫిల్టర్లో వేసి లేదా మన మిషన్లో వేసి తీసి బయటకు వచ్చిన వాటర్లో మీకు హైడ్రోజన్ అణువులు కనపడినాయి.
అవును.
ప్లస్ దీంతో పాటు పీహెచ్ కూడా చూడండి,
ఆహా.
పీహెచ్ కూడా ఇంక్రీజ్ అయిపోయింది.
ఉమ్.
పీహెచ్ కూడా ఇంక్రీజ్ కావడం వల్ల మనకు ఎయిట్ పాయింట్ ఫైవ్ పీహెచ్ వరకు వచ్చేసింది.
ఉమ్.
దీనివల్ల మనం తాగడం వల్ల బెనిఫిట్స్ ఏమంటే ఫస్ట్ మనకు గ్యాస్ ట్రబుల్ అనేది తగ్గిపోతుందండి.
అవును.
ఇది ఎట్లా తగ్గుతుంది అనేది అందరు చూ తెలియాలి కదా.
అవును అవును
ఇప్పుడు మనం తిన్న ఆహారము జీర్ణం కావడం కోసము కొన్ని ఎసిడిక్ ఆమ్లాలు అనేది రిలీజ్ అవుతాయి.
అవును.
ఎసిడిక్ అంటే ఏమి, మనకు పిహెచ్ సెవెన్ కంటే డౌన్ ఉన్న ఆమ్లాలు మన పొట్ట లోపల ఉంటాయి, అవి డైజెషన్కి ఉపయోగపడతాయి.
అవును.
డైజెషన్ అయిన తర్వాత దాన్ని న్యూట్రలైజ్ చేయాలి కదా మనం.
ఉమ్.
న్యూట్రలైజ్ చేయడం కోసమే నీళ్ళు తాగాల్సింది మనం, ఏదో దప్పికి తీరడం కోసం కాదు.
ఖచ్చితంగా. కాదు. అవును.
ఆ న్యూట్రలైజ్ కావడం కోసము మనం అందరము గ్రౌండ్ లెవెల్ వాటర్ వాడట్లేదు.
ఆ.
మన లేకుంటే మన గవర్నమెంట్ సప్లై చేస్తున్న మంజీరా వాటర్ కానివ్వండి, లేదంటే కొన్ని మున్సిపాలిటీలో మంచి వాటర్ అయితే వస్తుంది, ఆ వాటర్ వాడట్లేదు.
ఉమ్.
మనం అందరము డబ్బులు పెట్టి కొనుక్కొని పది రూపాయలు ఇరవై రూపాయలు ఇంట్లో వాటర్ ప్యూరిఫైర్ కొనుక్కొని మనం అదే వాటర్ తాగుతున్నాము.
ఉమ్. Can water తాగుతున్నా. అవును.
ఇప్పుడు అదే వాటర్ ఇది, ఈ వాటర్ మనం డైరెక్ట్గా దీంట్లో తాగేస్తున్నాము.
Can water.
చూడండి ఏమైనా చేంజ్ అయిందా?
ఆహా.
ఎసిడిక్ నేచర్ ఏమైనా చేంజ్ అయిందా?
లేదు.
ఇంకా ఎక్కువైపోయింది.
అవును.
అంటే కావాల్సిన దానికంటే ఎసిడిక్ ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయింది. అవును.
ఈ ఎసిడిక్ ఎక్కువ కావడం వల్ల, న్యూట్రలైజ్ కావడం కాకపోవడం వల్ల డైజెషన్ అనేది మందగిస్తుంది.
ఆహా.
డైజెషన్ కాదు, జీర్ణశక్తి తగ్గుతుంది. ఈ జీర్ణశక్తి ఎప్పుడైతే తగ్గుతుందో, ఇది తగ్గినప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో కరెక్ట్గా తిన్న ఆహారం తిన్నట్టుగా జీర్ణం అయిపోతే బ్లడ్ కింద కన్వర్ట్ అవుతుంది.
అవును. అవును.
మీకు ఎనర్జీ లెవెల్స్ అనేటివి వస్తాయి, క్యాలరీస్ ఖర్చు అవుతాయి.
వస్తాయి. అవును.
కానీ ఇక్కడ డైజెషన్ కావట్లేదు. డైజెషన్ కానిటి ఏం చేయాలా, మన బాడీ ఏం చేస్తుందంటే ఫ్యాట్ రూపంలో స్టోర్ చేసి పెట్టుకుంటుంది.
ఉమ్. ఉహు.
ఇప్పుడు వెయిట్ పెరగని కారణం ఏమంటే ఫ్యాట్ పెరుకుపోతుంది, డైజెషన్ కాదు.
ఫ్యాట్. అవును. అవును. అవును.
ఆ ఫ్యాట్ స్టోర్ చేసుకోవడం వల్ల ఎప్పుడన్నా అవసరం వచ్చినప్పుడు యూజ్ చేసుకుందామని మన బాడీ ఉపయోగ అనుకుంటుంది.
అవును.
కానీ మనం దాన్ని యూజ్ చేయట్లేదు, మళ్ళీ తినేస్తున్నాము టైం అయిందనేసి. అట్లా ఆ విధంగా మీకు ఫ్యాట్ పెరిగింది అనుకోండి, కొలెస్ట్రాల్ ఎప్పుడైతే పెరిగితే ఎనర్జీ లెవెల్స్ తగ్గుతాయి, ఎనర్జీ లెవెల్ తగ్గితే పని చేయలేరు, వ్యాధి నిరోధంగా మీరు వెయిట్ ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది.
ఉమ్. అవును. తగ్గిపోద్ది. అవును.
ఇట్లా సర్వ రోగాలు ఇక్కడి నుంచే స్టార్ట్.
ఆహా.
మనం ఏదో జంక్ ఫుడ్ తినడం వల్ల, అవి తినడం వల్ల, దానివల్ల ఉంటుంది, ఉండదని కాదు, కొద్ది వరకే ఉంటుంది.
బాడీలో ఎక్కువ వాటర్ ఇంటేకే ఎక్కువ కదా సార్, అంటే జనరల్గా.
అవును, మళ్ళీ దానివల్లనే సేమ్ ప్రాబ్లం.
ఆ.
ఇప్పుడు ఇదే దాంట్లో ఇప్పుడు మీరు నార్మల్ వాటర్ తాగినా న్యూట్రలైజ్ అయిపోతుంది ఇది, హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ తాగినా న్యూట్రలైజ్ అయిపోతుంది.
అవును.
అది కూడా చూడండి లైవ్గా ఎసిడిక్, అది మనం మన బాడీలో జరిగే దాని గురించి జస్ట్ డిస్కషన్ చేస్తున్నాము.
అవును. అవును.
ఈ ఎసిడిక్ మన డైజెషన్ అయిన తర్వాత మనం ఏం చేస్తున్నాము, వాటర్ తాగేది ఈ ఆల్కలైన్ వాటర్ తాగాము. చూడండి ఏమైంది, న్యూట్రలైజ్ అయిందా కాలేదా?
ఉమ్. ఆ.
అట్లా ఈ న్యూట్రలైజ్ అయింది అనుకోండి, మనం తిన్న ఆహారము తిన్నట్టుగా జీర్ణమైపోతుంది.
అవును.
జీర్ణమైపోతే బ్లడ్ కింద కన్వర్ట్ అయిపోతుంది.
ఉమ్.
దీనివల్ల ఫ్యాట్ పెరుక్కోపోదు, వెయిట్ లాస్ అవుతాం కదా.
అవును.
తర్వాత ఎప్పటికప్పుడు మనకు ఎనర్జీ లెవెల్స్ పెరిగాయి అనుకుంటే మనం పని చేయగలుగుతాము.
అవును.
దీనివల్ల క్యాలరీస్ కూడా ఖర్చు అవుతాయి కదా.
ఎస్.
క్యాలరీస్ ఖర్చు అయినాయి అనుకోండి షుగర్ అనేది ఉండదు కదా.
అవును.
ఒకప్పట్లో షుగర్ అంటే ఎవరో బాగా షావుకారులు వాళ్ళకే ఉంటుంది అది.
అవును.
ఇప్పుడు దాంతో సంబంధం లేకుండా వచ్చేస్తుంది, ప్రతి ఒక్కరికి వచ్చేస్తుంది.
ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్క ఏజ్లో చూస్తున్నాం. అవును.
ఎందుకంటే మనం వాటర్ చేంజ్ చేయడం వల్ల, ఇవి ఎసిడిక్ నేచర్లో ఉన్న వాటర్ తాగడం వల్ల ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఇట్లా న్యూట్రలైజ్ అయిపోతుంది.
అచ్చా.
అంటే మీకు షుగర్ క్యాలరీస్ అనేది పేరుకుపోవు. ఇంకా బీపీ అనేది ఎట్లా కంట్రోల్ అవుతుంది అంటే, బీపీ అంటే ఏమి వన్ ట్వంటీ బై ఎయిటీ అనేది మనకు నార్మల్ హ్యూమన్ బీపీ.
అవును. నార్మల్. అవును. అవును.
నూట ఇరవై కంటే ఎక్కువ సార్లు గుండె కొట్టుకోవాల్సి వచ్చింది అనుకోండి హై బీపీ అది.
అవును.
అది నూట ఇరవై కంటే ఎక్కువ సార్లు ఎందుకు కొట్టుకుంటుందంటే ఒక నిమిషం ఆపరేషన్స్లో మన బాడీలో ఉన్న రక్తం అంతా గుండె వరకు చేరి మళ్ళీ సేమ్ అదే టైమింగ్ పంపింగ్ కావాలా.
అవును.
ఏదో ఒక రక్తనాళంలో బ్లాక్ అయింది అనుకోండి, అంటే రక్తనాళంలో కొలెస్ట్రాల్ పేరుకుపోయి రక్త సరఫరా అడ్డుపడింది అనుకోండి, అదొక రక్తనాళంలో రక్తం రావట్లేదు కదా, దాన్ని వదిలేసి మిగతా వచ్చినాయనేసి గుండె అనుకోదు.
అవును.
ఆ రక్తనాళం కూడా రావాల్సిందే రక్తము, కాబట్టి అది వచ్చేంత వరకు ఇంకా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. అది హై బీపీ.
అవును.
ఈ ఈ హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ వల్ల బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది.
ఆహా.
ఎట్లా అంటే ఇప్పుడు రక్త సరఫరాకు అడ్డు ఉంది అంటే రక్తం కొద్దిగా మందంగా ఉండడం వల్ల సరఫరా అడ్డుపడుతుంది.
అవును. అవును.
ఈ ఈ హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ అనేది పల్చగా ఉంటుంది. ఈ పల్చగా ఉండడం వల్ల ఆ సరఫరాలో చిన్న గ్యాప్ ఉన్న కూడా గుండె రక్తం సరఫరా అవుతుంది కదా.
ఎస్. అవునవును.
సేమ్ అదే ఫోర్స్తో వచ్చి మళ్ళీ అదే ఫోర్స్తో వెళ్ళిపోయేటప్పటికి కొలెస్ట్రాల్ కూడా కరుగుతూ వస్తుంది కదా రక్తనాళం, దీనివల్ల బీపీ కూడా కంట్రోల్ ఉంటుంది.
కరుగుతూ వస్తుంది. అవును. ఎస్.
ఇట్లా నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అంటే క్యాన్సర్ కూడా నిరోధించవచ్చు, క్యాన్సర్ కూడా రాకుండా అరికట్టవచ్చు, నిరోధించవచ్చు.
అవును.
అంటే ఒక రకానికి మనం న్యాచురల్గా ఇమ్యూనిటీ పొందొచ్చు ఈ హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్.
పొందొచ్చు. అవును.
దీంతో పాటు దీనికి స్పెషల్ బెనిఫిట్ ఏమంటే మనకు negative charge anti oxidant water అంటారు. ఇది యాంటీ ఆక్సిడెంట్ వాటర్ అంటారు.
అవును.
ఇప్పుడు మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి మనం ఇమ్యూనిటీ ఉంటాం, యాంటీ ఆక్సిడెంట్ తగ్గినాయి అనుకోండి మనం ఇమ్యూనిటీగా ఉండం.
ఆహా.
ఇప్పుడు సపోజ్ మనం మలేరియా పాజిటివ్ అంటే మనకు ఉన్నట్టు, టైఫాయిడ్ పాజిటివ్ అంటే ఉన్నట్టు, కోవిడ్ పాజిటివ్ అంటే ఉన్నట్టు.
అవును.
సో ఏదైనా సరే డిసీజెస్ మన బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత దాని సిచ్యువేషన్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి మనం ఆ వ్యాధి బారిన పడతాం.
అవును. అవును.
దాని ప్రభావం తక్కువ ఉందనుకుంటే మనం ఇమ్యూనిటీగా ఉంటాం. అంటే బయటి నుంచి వచ్చే బ్యాక్టీరియా, వైరస్ ఏదైనా డిసీజ్ కానివ్వండి ప్లస్లే అనమాట.
ఆహా.
దాన్ని న్యూట్రలైజ్, దాన్ని అరికట్టాలంటే మైనస్లు కావాలి, అంటే యాంటీబాడీస్, యాంటీ ఆక్సిడెంట్స్ కావాలి ఎక్కువ.
అవును. కావాలి.
అది మనకి యాపిల్లో, కొన్ని రకాల ఫ్రూట్స్లో అవన్నీ దొరుకుతాయి. Same at the same time ఇదే హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్లో కూడా ఈ ఎప్పుడైతే మనం అణువుల్ని డివైడ్ చేస్తున్నామో అప్పుడు యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి యాడ్ అయిపోతాయి. అవి కూడా మీకు లైవ్లో చెక్ చేసి చూపిస్తాను చూడండి.
అవును.
ఇవి bore water,
Bore water. Okay.
ఇవి వచ్చేసి మన Can water,
Can water.
కొద్దిగా ఏం సార్ పర్లేదు. బోర్ వాటర్ కూడా ఏం.
ఇవి మన pure Jal hydrogen rich alkaline water.
ఇప్పుడు ఇది ఓఆర్పి టెస్ట్ అండి. అంటే O R P means oxidation reduction potential.
ఆహా!
అంటే మన బాడీలో డీటాక్సిఫికేషన్ కానీ యాంటీఆక్సిడెంట్స్ కావాలి, అవి ఉన్నాయా లేదా చెక్ చేయడం కోసం ఇది.
ఓకే. ఆ!
ఇప్పుడు మనం ఈ వాటర్లో వేసామనుకోండి, ఎలాంటి రియాక్షన్ జరగలేదనుకోండి అంటే పాజిటివ్ ఓఆర్పీలో ఉన్నట్టు, రియాక్షన్ జరిగిందనుకోండి నెగిటివ్ ఓఆర్పి అంటే మైనస్లలో ఉన్నట్టు, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నట్టు.
హ్మ్. ఆహా! ఓకే.
ఇప్పుడు మనం ఈ టెస్ట్ ద్వారా ఈ వాటర్లో వేస్తున్నాము చూడండి, ఏమైనా చేంజెస్ వచ్చిందా వాటర్?
హ్మ్. హ్మ్.
ఎలాంటి చేంజెస్ లేవు. ఈ వాటర్లో వేసాము అంటే మనకు బోర్ వాటర్లో లేవు, మనం కొనుక్కొని తాగే మినరల్ వాటర్లో లేవు. ఇప్పుడు మనం ప్యూర్ జల్ వాటర్లో వేస్తున్నాం చూడండి,
ఓహ్!
పింక్ కలర్లోకి మారిపోయింది. పింక్ కలర్లోకి మారిందంటే మనకు నెగిటివ్ ఓఆర్పి ఉన్నట్టు.
మారిపోయింది. ఆహా!
ఈ నెగిటివ్ ఓఆర్పి కూడా ఎంత అవసరం అంటే మైనస్ త్రీ ఫిఫ్టీ నుంచి మైనస్ ఫోర్ ఫిఫ్టీ వరకే అవసరం, మరి ఎక్కువ కాకూడదు.
ఆహా! అవును.
మరి ఎక్కువైతే ఆ డోస్ ఎక్కువైంది అనుకోండి, మన బాడీ మన మాట వినదు, బయట నుంచి ఎంతసేపు ఉన్నా బయట నుంచి ట్యాబ్లెట్లు ఏవో ఒకటి వేసుకుని పొందాల్సి వస్తుంది.
అవును.
కాబట్టి ఎంత లిమిట్లో కావాలో అంతే మోతాదులో మనం సెట్ చేసేస్తున్నాము.
హ్మ్.
ఇట్లా antioxidant water, hydrogen rich alkaline water plus negative ఓఆర్పితో అంటే అంత తక్కువ ప్రైస్లో లిమిటెడ్ వర్షన్లో, అంటే ఏ క్లయింట్కి ఇప్పుడు మీరు పదహైదు వేల లీటర్లు అంటే మీ దగ్గర బడ్జెట్ ఇంత ఉంది, ఆ బడ్జెట్లోనే ఇస్తున్నాము.
వాటర్ అదే. ఆ! ఆహా!
ఎంత బడ్జెట్లో కావాలంటే అంత బడ్జెట్లో ప్రతి ఒక్కరికి మనం సెట్ చేసి ఇస్తున్నాము.
అంత బడ్జెట్‌లో. హ్మ్. అయితే జనరల్‌గా can water అంటే డేంజర్ అంటారు కానీ, మంజీరా వాటర్ కొంచెం బెటరే అంటారు కదా సార్?
మంజీరా వాటర్ చాలా బెటర్ అండి.
ఆ!
ఆ మంజీరా వాటర్లో మనకు కావాల్సిన మినరల్స్ ఉన్నాయి. అంటే కొన్ని ఏరియాస్ను బట్టి అది డ్రైనేజ్ సిస్టమ్ అది ఏదైనా సమ్ పైప్లలో అక్కడక్కడ ఉండడం వల్ల దాన్ని మనం వేడి చేసి చల్లారిస్తే పర్వాలేదు.
హ్మ్.
మనకు కావాల్సినట్టు మనకు తగ్గట్టు మినరల్స్ త్రీ హండ్రెడ్ పీపీఎంలోనే ఉంటున్నాయి, ప్లస్ పీహెచ్ కూడా సెవెన్ ప్లస్సే ఉంటుంది.
హ్మ్.
కానీ ఆల్కలైన్ వాటర్ కాదు, నార్మల్ వాటరే పర్వాలేదు.
హ్మ్.
మరి బయట can water RO water కంటే బెటర్ బెటర్ ఈ హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ అనేది అది అది స్పెషల్ ఎడిషన్, స్పెషల్ ఫార్ములా ఇదంతా.
బెటర్. అవును. యెస్. అవును. అవును.
ఇప్పుడు మార్కెట్లో ఆల్కలైన్ అనేసి దీన్ని ఏదో పాపం జనాలకు తెలియదు, ఇవన్నీ చూపించడం తెలియదు కాబట్టి అనేసి
అవును. అంటే జనాలకు తెలీదంటే సాధారణ జనాలకు తెలీదు సార్. అంటే సెలబ్రిటీలు పర్టిక్యులర్‌గా వాటర్ విషయాలు ఉంటారు.
ఉన్నాయి.
సో, జనరల్ నార్మల్ మనుషులకే తెలీదు. వాటర్ ఇన్ని రకాలా, ఇలా ఉంటదా అని.
అవును, ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను కదా, మీరు డైజెషన్ కావడం కోసం సోడా కూడా తాగుతారని.
అవును.
ఒకసారి సోడా పీహెచ్ కూడా చెక్ చేసి చూపిస్తాను చూడండి.
హ్మ్.
ఇప్పుడు నేను సోడా, ఇది సోడా అండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ సోడా పీహెచ్ మన డైజెషన్ కూడా త్రీ పీహెచ్ అనేది అవసరము.
హ్మ్.
ఇప్పుడు ఈ సోడా పీహెచ్ చూపిస్తాను చూడండి. ఈ సోడా పీహెచ్ చూడండి,
ఓహ్!
త్రీ పీహెచ్ అంటే ఎసిడిక్ అనేది మనకు డైజెషన్ కోసం అవసరము.
కలర్ చేంజ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మనం సోడా తాగుతాం కానీ సోడా పీహెచ్ అంటే ఇక్కడ మీకు ఏ పీహెచ్ ఎప్పుడు అవసరం అనేది అర్థమైపోయింది.
అవును.
ఇట్లా ప్రతి ఏ ఒక్కొక్క పీహెచ్ ద్వారా ఒక్కొక్క ఉపయోగం ఉంది దీంట్లో.
ఉపయోగం. అదే రైట్.
మనం అన్ని పీహెచ్లు వాడగలుగుతామంటే అయోనైజర్ బెస్ట్.
హ్మ్.
లేదు మనం లిమిటెడ్గా అంటే మనకు కావాల్సింది ఏమి బ్యూటీ వాటరు, ఇది రెగ్యులర్ అవసరమే ప్రతి జనరల్ యూజెస్ కోసం.
అవును. అవును.
తర్వాత మెడిసిన్ వాటర్, ఇది కూడా కామన్ అయిపోయింది.
హ్మ్.
డ్రింకింగ్ కోసం హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్. ఇట్లా మనకు ఒక్కొక్క వాటర్ వల్ల ఇంకొకటి మీకు నేను ఇందాక ఇంకొక డెమో చెప్పాను. మీకు ఏం చెప్పానంటే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ క్లీనింగ్ కోసము ఒక వాటర్ అని చెప్పాను.
ఒక వాటర్ ఉంటది. అవును.
మీరు సర్ఫ్తోనే క్లీన్ చేస్తారన్నారు.
అవును.
మీకు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ కూడా అది కూడా చూపిస్తాను చూడండి.
ఆ!
ఇప్పుడు మనం ఈ వాటర్లో పీహెచ్ చెక్ చేసాము, ఇది వచ్చేసి మనకు ఎల్లో వాటర్, ఆర్ఓ వాటర్ వచ్చేసి మనం చూసుకునేటప్పటికి ఎల్లోలోనే ఉంది.
ఆ!
దీనికి నేను సర్ఫ్ యాడ్ చేస్తాను. చూడండి, పీహెచ్ని అమాంతంగా ఇంక్రీజ్ చేస్తుంది. ఇది వచ్చేసి సర్ఫ్ అండి. ఇది ఇది చూడండి, ఇది సర్ఫ్. ఇది మనం ఈ సర్ఫ్ మనం ఎప్పుడైతే వాటర్కి యాడ్ చేస్తున్నామో చూడండి, పీహెచ్ని టెన్ ప్లస్ చేసేసింది. మీరు పీహెచ్ స్కేల్లో చూసుకుంటే మీకు కనపడుతుంది.
ఆహా.
అంటే ఈ టెన్ ప్లస్ పీహెచ్ మనకు ఎప్పుడు ఉపయోగం అంటే ఆయిల్ డిస్మాండిల్ కావడం కోసం, దానికోసమే సర్ఫ్ అనేది మనకు అవసరము.
అవును.
అంటే టెన్ పీహెచ్ అనేది ఇప్పుడు మార్కెట్లో కొద్దిగా నేను నేను వింటున్న పదాలు ఏమంటే, సార్ ఒక ప్యూరిఫైర్లో మనకు ఓజోనేటర్ పెట్టిస్తున్నారు. ఓజోనేటర్ ద్వారా అంటే ఓజోనేటర్ అనేది ఎప్పుడు అవసరం అంటే బ్యాక్టీరియా వైరస్ని చంపడం కోసం, కరెక్టే కదా?
అవును.
ఓజోనేటర్ ఓ ఆక్సిజన్ ఓజోనేటర్ చేయడం కోసం, నిల్వ ఉండడం కోసము, బ్యాక్టీరియా వైరస్ని చంపడం కోసం ఓజోనేటర్. ఇక్కడ బ్యాక్టీరియా వైరస్ మీరు చంపుతున్నది పెస్టిసైడ్స్ వేసి, కరెక్టే కదా?
అవును.
అది పెస్టిసైడ్స్ మీరు వేయడం ఎందుకు? పన్ను ఫ్రూట్స్ తాజాగా ఉండడం కోసము, ప్లస్ ఏదైనా బ్యాక్టీరియా వైరస్ ఉంటే చనిపోవడం కోసమే మీరు వేస్తున్నారు.
అవును. పోవడానికి. అవును.
మళ్ళీ మీరు ఓజోనేటర్తో మళ్ళీ చంపు, ఆడ చనిపోయిన దాన్ని మళ్ళీ చంపుతున్నారు ఓజోనేటర్తో, ఏం అవసరం? దాంట్లో ఉన్న ఆయిల్ కరిగేయాలా?
అవును.
ఆయిల్ కరిగేయాలంటే టెన్ ప్లస్ పీహెచ్ఏ కావాలి వాటర్.
కంపల్సరీ.
ఇది ఒక్కొక్క పీహెచ్ వల్ల ఒక్కొక్క డిఫరెన్సెస్ అండి. ఇవన్నీ మనకు ఎంత ఏది ఎప్పుడు అవసరం అనేది మీకైతే ఒక అవగాహన అయితే వచ్చేసింది,
వచ్చింది. చెప్పిన దానికంటే చూస్తే ఇంకా ఎస్ సార్.
ఇంకా లైవ్లో చూ చూడగలిగారు.
అయితే ఇంట్లో టెస్ట్ చేయడానికి ఏదైనా ట్రిక్ ఉందా? అంటే ఆల్కలైన్ వాటర్ ప్యూరా కాదా అని తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం.
యా, అంటే ఇప్పుడు చాలామంది ఆన్లైన్లో తెప్పించుకుంటున్నారు. అది కరెక్ట్ ఆల్కలైన్ వాటర్ కాదా, హైడ్రోజన్ ఆల్కలైన్ అంటే పిహెచ్ సెవెన్ అంటే ఇంక్రీజ్ చేస్తే పర్వాలేదు, హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ కా అవునా కాదా అనేది చెక్ చేసుకోవడం కోసం చూపిస్తాను.
అవును. అవును. హైడ్రోజన్. అవును. అవును.
ఇప్పుడు మీరు ఇది చూడండి, ఆర్ఓ వాటరు మిడిల్ గ్లాస్లో వేస్తున్నాను.
అవును.
ఇది ట్యాప్ వాటర్, ఇది hydrogen rich alkaline water.
Alkaline water.
ఇప్పుడు మన ప్రతి ఇంట్లో పసుపు ఉంటుంది కదండి కంపల్సరీ.
అవును.
ఈ పసుపు ద్వారా చెక్ చేయొచ్చు చూడండి.
అవును.
ఇది పసుపు ప్యాకెట్, దీన్ని నేను కట్ చేస్తున్నాను.
అంటే జనరల్గా నాకు అప్పటి నుంచి డౌట్ వస్తుంది సార్, గ్లాసెస్ అన్ని క్లియర్గానే ఉన్నాయి, వాటర్ అయితే ప్రతి ఒక్క గ్లాస్లో కొంచెం కలర్స్ అయితే డిఫరెంట్గా కనిపిస్తున్నాయి, అది మరీ వైట్గా ఉంది ఆల్కలైన్ వాటర్.
అవును, ఇది హైడ్రోజన్ అణువులండి. మీకు హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ ఉంటుంది. కొద్దిసేపు ఉన్న తర్వాత మీకు నార్మల్గా వైట్ అయిపోతుంది.
అచ్చా.
అంటే ఈ హైడ్రోజన్ చాలా తేలిక వాటర్ కంటే, ఇది పైకి వచ్చేస్తూ ఉంటుంది.
అవును అవును.
కొద్దిసేపు తర్వాత మన గాలితో చర్య జరిగేసి,
మీరు ఇందాక బాటిల్లో కూడా ఇలా వేసి ఇలా ఒకసారి షేక్ చేశారు అంతే కదా, దానికి టైం కూడా.
అవును, అంటే అంటే ఆ దీని లోపల ఒక ఫిల్టర్ ఉంటుంది, హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ ఫిల్టర్. ఆ ఫిల్టర్లోకి వెళ్ళి వాటర్ ఫ్లో అవుతుంది. ఫ్లో అయ్యేటప్పటికి వాటర్కి కావాల్సిన ప్రాపర్టీస్ యాడ్ అయిపోయాయి.
ఆహా. ఎస్.
ఇప్పుడు పసుపు వేస్తున్నాను చూడండి, దీంట్లో దీంట్లో పసుపు వేసాను, దీంట్లో పసుపు వేసాను. ఇప్పుడు ఈ వాటర్ని కలుపుతున్నాను. ఇది చూడండి ఏ కలర్ ఉన్నాయి, ఇది చూడండి ఏ కలర్ ఉన్నాయి.
ఈ వాటర్ పసుపు కలరే ఉంది, ఈ వాటర్ పసుపు కలరే ఉంది.
అవును,
ఈ వాటర్ వచ్చేటప్పటికి మీకు రెడ్డిష్ కలర్ వచ్చేసింది.
కొంచెం తిక్కుగా ఉంది. ఉమ్.
అంటే మనకు రెడ్డిష్ కలర్లకి రెడ్డిష్ కలర్లోకి మారిపోయింది అనుకోండి, అది హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్.
అవును అవును. ఆహా.
ఇంకొక ఇంకొక మనము ఇది హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ కాదా అని చెక్ చేసుకోవడానికి జీలకర్ర కూడా ఉంటుంది. ఆ జీలకర్ర అనేది వేసారనుకోండి, మామూలు వాటర్లో పైనే తేలుతుంది.
ఆహా.
ఈ హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్కి వచ్చేటప్పటికి కిందికి దిగిపోతుంది, ఎందుకంటే వాటర్ పలచగా ఉంటాయని చెప్పాను కదా.
ఆ. కిందికి వస్తుంది. అవును అవును.
ఇట్లా మనం ఈ విధంగా మనం మన ఇంట్లోనే టెస్ట్ చేసి చూసుకోవచ్చు, అది హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటరా కాదా, ప్రాపర్టీస్ వస్తున్నాయా రావట్లేదా అనేది టెస్ట్ చేసుకోవచ్చు.
ఇంట్లో టెస్ట్ చేసుకోవాలనుకున్నాను. ఎస్ ఎస్
ఒకవేళ టీడీఎస్ అంటే టీడీఎస్ మీటర్స్ మనకు మార్కెట్లో దొరుకుతాయి.
అవును.
టీడీఎస్ అనేది ఎంత కావాలంటే మనం అంత సెట్ చేసుకుంటవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఎస్, ఈరోజు మా వ్యూవర్స్ కోసం చాలా క్లియర్గా చెప్పేశారు sir. Thank you so much.
Thank you.